హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్ లోని invisible thread piping ఎలా చేయాలన్నది చూద్దామండి. మనం మోడల్ ఏదైనప్పటికీ కూడా invisible thread piping అనేది ఒక పద్ధతిలోనే చేస్తాం. ఇది చూడండి, ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ లోని నేను సవ్యసాచిది నేను కటింగ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ మాత్రం నేను ప్యాడ్స్ పెట్టి ఫ్రంట్ పార్ట్ పై పార్ట్ అంటే నెక్ వరకు ఎంతైతే మనకి పార్ట్స్ ఉంటాయో అంతవరకు జాయింట్ చేసేసుకోవాలి. ఇలా నేను ప్యాడ్స్ పెట్టి జాయింట్ చేసుకుని లైనింగ్ కి front part lining back part separate గా షోల్డర్ స్టిచ్చింగ్ చేసేయాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే సేమ్ షోల్డర్ స్టిచ్చింగ్ చేసేయాలి. అప్పుడు మధ్యలో invisible thread piping పెట్టి ఒకే కుట్లోనే మనం వేసుకోవాలి. అంతే తప్ప ముందు లైనింగ్ వేయాలి, తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయడం, మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి లైనింగ్ అటాచ్ చేయడం ఇలాంటివి చేయకూడదు. ఒక కుట్లోనే అయిపోవాలి, లేదంటే నెక్ సాగిపోయి మీకు టాలీ చేయడం కష్టమైపోద్ది. సరేనండి, ఇప్పుడు చూడండి, ఇది సపరేట్ సపరేట్ గా స్టిచ్ చేసుకున్నామా. ఇప్పుడు నెక్ ఎంత వరకు ఉందో ఫ్రంట్ బ్యాక్ కలిపి ఒకేసారి నెక్ అంతా అయిపోద్ది అనమాట. ఇలా ఒకదాని మీద ఒకటి అందంగా ఫస్ట్ షోల్డర్ కుట్ల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇలా రెండు షోల్డర్ కుట్లు అంటే లైనింగ్ the main fabric రెండు ఒక దగ్గరకు వచ్చేటట్టు చూసుకోవడం, అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్, అలాగే బ్యాక్ సైడ్ మిడిల్ నెక్ చూసుకుని పిన్నులు పెట్టేసుకోవాలి. ఈ క్లాస్ అయితే గనక ఆన్లైన్ క్లాస్ ఉందండి. సవ్యసాచి అన్నది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ అనమాట. ఇది నేర్చుకోవాలి అంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్టయితే కనుక ఈ క్లాస్ లో నేను జాయిన్ చేసుకుంటాను. కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, మీ సైజుకి ఎలా కటింగ్ చేయాలన్నది వివరంగా మీకు నేను చెప్తాను. సరేనండి. అదే రకంగా ఏదైనా సరే ఏ క్లాస్ మీరు జాయిన్ అయినా సరే ప్రతిదీ కూడా 2-3 రకాలుగా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అన్నది మీకు వివరంగా నేను మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉంటాను. సరేనండి. బ్లౌజ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి. మన ఛానల్లోని అన్ని రకాల క్లాసెస్ అన్నవి అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. సబ్యసాచి బ్లౌజ్ మీకు పేపర్ కటింగ్ కావాలనుకుంటే మీ సైజ్ చెప్తే నేను కటింగ్ చేసి కూడా మీకు పంపిస్తాను. సరేనా? ఇప్పుడు ఇది చూసారు కదా, ఇలాగా లైనింగ్ ని మెయిన్ ఫ్యాబ్రిక్ కి పిన్ పెట్టాం కదా, ఇదే రకంగా మొత్తం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి చక్కగా మీరు పిన్నులు అన్నవి ఇలా పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ నెక్ ని స్టార్ట్ చేసి ఇలా మనం ఇలా పెట్టుకుంటాం. ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి. ఆ తర్వాత షోల్డర్ కుట్ల వైపు, ఆ తర్వాత బ్యాక్ వైపు నెక్. అలా కాకపోతే పిన్ని పెట్టేటప్పుడు నెక్ కి బాగా దగ్గరికి పెట్టకండి, ఎందుకంటే థ్రెడ్ పెడతాం కదా, మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి గ్యాప్ కావాలి. కొద్దిగా గ్యాప్ వదిలి పిన్నులు పెట్టుకుంటూ రండి, అంటే మళ్ళీ ఎడ్జ్ కాకుండా చూడండి నేను ఎక్కడ పెడతానో చూడండి. ఈ రకంగా ఇందాక పెట్టినట్టుగానే ఇలా సెంటర్ లోని ఇక్కడ ఇలా కదలకుండా పెట్టుకోవడానికి అనమాట. ఎంత సిల్క్ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ లోనే మీరు invisible thread piping వేస్తే ప్రొఫెషనల్ స్టైల్లోని ఎక్కడ కూడా నెక్కలు ముడతలు పడకుండా సాగకుండా పర్ఫెక్ట్ గా వస్తది. సరేనండి, ఈ రకంగా మనం పిన్నుని అరేంజ్ చేసుకోవాలి.
ఇలా పిన్నులు పెట్టిన తర్వాత 1 ఇంచు వెడల్పుని మనం క్రాస్ ముక్కలు, మనం మెడ ముక్కలు ఎలా కట్ చేసుకుంటాం అలాగా నేను టిష్యూ క్లాత్ కటింగ్ చేశాను, పైపింగ్ క్లాత్ ని. మీరు ఏ కలర్ క్లాత్ వేయాలనుకుంటే అది వేయండి, కాటన్ మాత్రం యూస్ చేయొద్దు, మిగతాది ఏదైనా పర్వాలేదు. తర్వాత థ్రెడ్ ని పెట్టి సెంటర్ లోని థ్రెడ్ సెంటర్ లో పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నార్మల్ థ్రెడ్ పైపింగ్ కి ఒక అంచు వైపు పెట్టి పావించు క్లాత్ అన్నది మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం. కానీ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కి థ్రెడ్ ని ఈ క్లాత్ కి సెంటర్ లో ఎలా పెట్టి సింగిల్ ఫూట్ కంపల్సరీగా ఉండాలి. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కి సింగిల్ ఫూట్ అయితే బాగుంటది. సరేనండి, పర్ఫెక్ట్ గా వస్తుంది మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేయండి. ఫూట్ లేని వైపు ఏమో పైపింగ్ వస్తుంది, ఫూట్ ఉన్న వైపు క్లాత్ వస్తుంది, అది తెలిసిందే కదా. ఇలా స్టిచ్చింగ్ చేస్తూ స్టిచ్చింగ్ థ్రెడ్ పక్కనే పడాలి అంటే కనుక కుట్టు నార్మల్ గా మీరు బ్లౌజ్ కుట్టే స్టిచ్చింగ్ కన్నా ఒక ఇంకా చిన్న కుట్టులోకి మార్చుకోవాలి అంతే. ఇప్పుడు ఈ రకంగా మొత్తం థ్రెడ్ అంతా రెడీ చేసేసుకోవాలి. ఇలా థ్రెడ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత థ్రెడ్ కి మనకి స్టిచ్చింగ్ కోసము ఎప్పుడు కూడా మెడ దగ్గర పావించ్ మార్జిన్ అన్నది మనం ఉంచుతాం అనమాట. అంటే మీరు ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేయండి, నార్మల్ థ్రెడ్ పైపింగ్ వేసుకున్నా, లేదంటే మనం హెమ్మింగ్ బెల్ట్ వేసుకున్నా సరే ఒక పావించ్ మార్జినే పోద్ది. కాబట్టి ఈ థ్రెడ్ కన్నాని ఒక్క పావించ్ మార్జిన్ వదిలి మిగతా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసి తీసేసుకుని థ్రెడ్ పైపింగ్ ని రెడీ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం అరేంజ్ చేసుకున్న బ్లౌజ్ ఉంది చూసారా, ఆ బ్లౌజ్ కి మధ్యలోని ఈ థ్రెడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇలా థ్రెడ్ బ్లౌజ్ వైపు ఉండాలి, అంచులేమో ఇలా, అంచులేమో మనకి బ్లౌజ్ అంచులకు ఉండాలి. ఇలా పెట్టండి. మీకు పైపింగ్ అంటే మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు థ్రెడ్ మనకి సింగిల్ ఫుట్ ఎటు ఉందో చూసుకోండి. చూసుకుని అటువైపు నుంచి స్టార్ట్ చేసుకోండి. అయితే ఫ్రంట్ వైపు ఇటువైపు నుంచి స్టార్ట్ అవుద్ది, లేదా అటువైపు నుంచి స్టార్ట్ అవుద్ది, మీ అంటే మీ ఫుట్ బట్టి ఉంటది. చూసారు కదా, థ్రెడ్ ఇలా లోపల వైపు ఉండి ఈ మూడు అంచుల్ని చూసుకోవాలి అంతే. థ్రెడ్ స్టార్టింగ్ లోని థ్రెడ్ పక్కన స్టార్ట్ చేసుకుంటే మీకు సింగిల్ ఫుట్ ఉండడం వల్ల థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది. ఇది చూడండి, ఈ ఇక్కడ మనకి ఇలా వంపులా ఉంది కదా, ఇక్కడ కూడా కింద లేయర్ ఎలా అయితే ఉందో అలా ముందు థ్రెడ్ పైపింగ్ ని పెడతారు. అలా దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ని అలా పెట్టేస్తారు. ఆ తర్వాత చిన్న కుట్టు అక్కడ వేస్తారు. అలా కొద్దిగా కొద్దిగా ఎక్కడైనా మనకి వంపులు ఉన్నప్పుడు, కార్నర్ పాయింట్లు ఉన్నప్పుడు సేమ్ అదే రకంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తారు అనమాట. ఈ ఒకటే చూసుకోవాలి, లైనింగ్ అంచుకి థ్రెడ్ పైపింగ్ అంచు, దాని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అంచు సమానంగా పెట్టామా లేదా. కుట్టు వచ్చేటప్పుడు ఎప్పుడంటే థ్రెడ్ ఉండడం వల్ల మనకి సింగిల్ ఫుట్ ఉండడం వల్ల థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది, మనకి తెలిసిపోద్ది థ్రెడ్ పక్కన పడుతుందా దూరంగా పడుతుందా అన్నది. దూరంగా అయితే పడదు. ఒకవేళ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ దూరంగా పడితే మనం ఇలా ఓపెన్ చేసి చూసుకునేటప్పటికి కుట్టు అన్నది థ్రెడ్ కన్నా దూరంగా పడినట్టయితే మళ్ళీ యథావిధిగా మళ్ళీ రివర్స్ చేసుకుని మళ్ళీ కుట్టు ఎక్కడైతే దూరం పడిందో అక్కడ మళ్ళీ దగ్గరికి వేసుకుని మళ్ళీ వెనక్కి తిప్పేసుకోవచ్చు. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ పాడయ్యే ప్రసక్తే లేదు. సరేనండి, ఇప్పుడు ఈ పద్ధతిలో మీరు స్టిచ్చింగ్ చేస్తే గనక. లేదు ముందు దానికి అతికిస్తాం తర్వాత ఇది అతికిస్తాం అంటే సాగిపోద్ది మేడం, మీరు అడ్జస్ట్మెంట్ చేయలేరు. సరేనండి. ఎలాగైనా కుట్టేయడం ఒక పద్ధతి, ప్రాపర్ గా పద్ధతిగా స్టిచ్చింగ్ చేయడం అన్నది ఒక పద్ధతి. సరేనా? ఈ రకంగా ఇలా లాస్ట్ వరకు కూడా ఇలా థ్రెడ్ అన్నది మీరు ఇలాగా స్టిచ్చింగ్ చేసేసుకోండి. స్టిచ్ చేసేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, రెండింటికి మధ్యలోకి ఇలా థ్రెడ్ వస్తుంది, ఖర్చులు ఎక్కడా కనిపించవు, అలాగే మీకు షోల్డర్ కుట్లు కూడా కనిపించవు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారో అక్కడి నుంచే టాప్ స్టిచ్ వేసుకోండి. ఈ టాప్ స్టిచ్ ఎలా ఉండాలంటే థ్రెడ్ మీద కుట్టు పడకూడదు, అలాగని చెప్పేసి క్లాత్ మీద పడకూడదు. థ్రెడ్ కి క్లాత్ కి మధ్యలో ఒక చిన్న ఎడ్జ్ గ్యాప్ అన్నది ఉంటుంది. ఆ గ్యాప్ లో కుట్టు వేసుకుంటూ వచ్చేసారంటే అసలు టాప్ స్టిచ్ వేసిన సంగతి మీరు బ్లౌజ్ చూసినా సరే తెలియకూడదు, అలా ఉండాలి టాప్ స్టిచ్ అన్నది. సరేనా? దాని తర్వాత ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత బ్యాక్ సైడ్ చిన్న చిన్న కటింగ్స్ పెట్టడాలు ఖర్చులకి అవి ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా మీకు వెనక్కి రివర్స్ అయిపోద్ది. సరేనండి. ఈ రకంగా మొత్తం చూసారు ఎంత ఫినిషింగ్ గా సన్నంగా వచ్చిందో. ఇలా మీరు ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ రెడీ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మళ్ళీ అటువైపు ఫ్రంట్ కలిపి ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం జాయింట్ చేయలేదు కదా, ఆ ఎడ్జెస్ అన్ని మొత్తం అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఎలా అయితే జాయింట్ చేస్తారో అలా ఇక్కడ ఇలా పట్టుకోండి, పట్టుకుని జాయింట్ చేసుకుంటూ వచ్చేయండి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మనం నెక్ ఏ రకంగా అయితే లైనింగ్ కటింగ్ చేసామో సేమ్ అదే రకంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది ఉండాలి. అంతే తప్ప నార్మల్ లైనింగ్ బ్లౌజులు కటింగ్ చేసినట్టుగా మనం మార్జిన్ ఎక్కువ తీసుకుని కటింగ్ చేసేస్తామంటే కుదరదు. బరాబర్గా కటింగ్ చేస్తేనే మీరు ఇలాంటి మోడల్స్ ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఇలా చుట్టూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేసినట్టయితే ఏ మోడల్ బ్లౌజ్ కావాలన్నా సరే క్లాసెస్ అనేవి ఆన్లైన్ లోని మీకు అవైలబుల్ గా ఉన్నాయి.